హాయ్ అండి. శనగపిండి బెల్లంతో పంచదార వాడకుండా ఇలా స్వీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని ఒక కప్పు శనగపిండి వేసుకుని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి శనగపిండిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని దాంట్లోనే ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. ఇక్కడ చెరుకు బెల్లం వాడుతున్నానండి. బెల్లం కరగనివ్వాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా బెల్లం అనేది కరిగిపోయింది కదండి. ఇప్పుడు వడపోసుకుని మళ్ళీ ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా వడపోయడం వల్ల తుక్కేమన్నా ఉంటే పోతుందండి. ఇప్పుడు బెల్లం ముదరపాకం రానివ్వాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండిని వేసి కలుపుతూనే ఉండాలి. ఉండలు లేకుండా బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత దాంట్లోనే 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఈలోగా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొద్దిగా నెయ్యిని వేసి అదంతా అప్లై చేసుకోవాలి. హాఫ్ కప్పు నెయ్యిని వేడి చేసుకుని కొద్ది కొద్దిగా దాంట్లోకి వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు దగ్గర పడింది కదండి. ఇలా కలుపుతూనే ఉండడం వల్ల మనకి స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు దగ్గర పడింది కదా స్వీట్ అనేది, స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. అదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని చల్లారిన తర్వాత నైఫ్తో మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా స్వీట్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.